రాజీవ్ గారు, చాలా సినిమాలు మీరు తారక్ గారు చూసారు, పర్సనల్గా కూడా చాలా క్లోజ్గా మీరు చూస్తూ ఉంటారు ఎవ్రీడే ఆయన్ని. సో ఈ సినిమాలో తారక్ గారిని చూసాక మీకే అనిపించింది?
ఆనంద్ క్యారెక్టర్లో పర్ఫామ్ చేయడం, ఆ సటిలిటీ, ఎమోషన్ సటిలిటీ ఇవన్నీ పీక్స్లోకి తీసుకెళ్ళాడు. ఎనర్జైజ్ చేసి ఇంటెన్సిటీని త్రో చేయడం, యాక్టర్ when comes look తోటి కూడా బోల్డ్ అంత కన్వే చేయడం. బహుశా ఈ సెట్లో ఇక్కడ వర్షం పడుతున్నప్పుడు Mohanlal గారి దగ్గరికి వచ్చి చెప్తాడు, చంపేద్దాం అనుకుంటా, ఒక లుక్ ఉంటుంది, టైట్ క్లోజ్లో పెట్టుంటే
ఎగ్జాక్ట్లీ.
అని చూస్తాడు, దొరికింది దొరికింది, తిన్నాడు తిన్నాడు, అమ్మ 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 తిన్నాడు దా, అయ్యయ్యయ్యయ్య అమ్మ.
తిన్నాడు.
సో అలా అలా ఈ సినిమాలో అలాంటి ఇన్సిడెంట్లు, ఇన్స్టెన్స్, బోల్డ్ అని సంఘటనలు సినిమా చూస్తున్నసేపు ఓకే నాకు చేసి నేను ఆ సీక్వెన్స్లో లేం కదండి, తెర మీద చూస్తూ ఓకే ఆహా ఇక్కడ ఇలా చేస్తున్నాడా అనాలిసిస్లోకి వెళ్ళిపోతున్నాం. ఫ్యాంటాస్టిక్గా చేశాడు. కంగా
ఒక పర్సనల్ క్వశ్చన్, మీకు తారక్ ఇంత నచ్చడానికి ఏంటి కారణం?
చెప్పొచ్చు, చెప్పకూడదు, మళ్ళీ ఏమవుతుందో ఏమవుతుందో.
అది ఏం లేదు, బలం అంటున్నారు కదా, చెప్పేటమే
అతని తాలూకు కాదు కాదు, childish mentality.
ప్రకృతి ప్రకృతి Okay, ఆ nature.
He's emotional, he's
అది వచ్చుద్దనే ప్రతి చిల్డ్రన్స్ డేకి నాకు హ్యాపీ చిల్డ్రన్స్ డే అని మెసేజ్ పెడతాడండి.
అదే
That's exactly what I said about him.
oh very good, see
ఇంకొకరు చేరారు ఇక్కడ,
అయిపోయింది, అయిపోయింది ఇక్కడ.
like minded people, you know, yeah you know.
బయటకు వచ్చేసింది.
ఇంకొకరు చేరారు.
ట్రూత్ అందుకే
అంటే నాకు అది ఎంత చిరాకు ఉంటుందో తెలుసు తనకి, అయినా సరే హ్యాపీ చిల్డ్రన్స్ డే అని.
ఎందుకు చిరాకు, ఎందుకు అందులో?
అంటే అబ్బాయి పుట్టిన తర్వాత కూడా.
మొన్న ఇప్పుడు నాకు నవంబర్ వచ్చేస్తుందంటే భయం, ఇతని దగ్గర నుంచి మెసేజ్ వస్తుంది హ్యాపీ అదెంత అంటే ఇంకా కక్ష కట్టుకున్నట్టు పెడతాడు హ్యాపీ చిల్డ్రన్స్ డే.
నేచర్ అలాగే ఉంటుందండి.
కచ్చ కాదండి, సి కచ్చ అంటే మరీ తను
ఇంకా వివరణలోకి దిగిపోయాడు, మైక్ లాక్కోండి అతని దగ్గర లాక్కోండి.
కాదండి, అంటే తెలియకుండా you see you admire a person when అల్లరి ఇంకోటి ఆ మొండితనం అన్నీ లైక్ చేస్తూ ఉంటాం కదా అలా. సో అందుకనే పేరు కూడా తనది నా ఫోన్లో వేరుగా ఉంటుంది.
కిడ్ అని పెడతాడు తన ఫోన్లో, నా పేరు కిడ్ అని ఉంటుంది,
కిడ్
వావ్,
చాలా చాలా ఉన్నాయి.
నా దగ్గర అతని పేరు రాజు అని ఉంటుంది.
Okay, no problem.
అతనికి ఇష్టం లేని మా పేరు అది.
రాజువా? ఓ
బాగుంది.
పాపం చాలా చెప్పాలనుకుంటున్నారు, ఏమీ
కాదు,
అంటే ఇప్పుడు ఆ
చెప్పలేకపోతున్నారు.
చెప్పడానికి అడ్డుకట్లు వేసాడు.
రాజు వచ్చేసింది కదా.
అదే తెలుగు అదే బాణం వేస్తారు.
అయిపోయింది. అంటే కాదంటే అక్కడికి కట్ చేసే, లేదంటే ఇక్కడ నేను రివీలింగ్ చేయడం స్టార్ట్ చేస్తాను అని అన్నారు అనమాట.
అదే అదే
అందుకని ఇక్కడ మాటలు కట్ అయిపోయాయి, అర్థం అవుతుంది నాకు ఆ విషయం. Oh my God. Okay, so ఈ ఫన్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అండ్ నిత్య, మీ దగ్గరికి వస్తే ఇప్పుడు వరకు నిత్య అంటే ఏంటి, అన్నీ సెలెక్టివ్గా క్యారెక్టర్స్ చూస్ చేసుకుంటూ ఉంటారు ఆవిడ. సో ప్రతి క్యారెక్టర్కి కూడా ఇంపార్టెన్స్ ఉండే క్యారెక్టర్ ఆవిడ డెఫినెట్లీ చేస్తారని ఒక టాక్ అండ్ మేము చూస్తూనే ఉన్నాం. సో ఈ క్యారెక్టర్ మీరు స్పెషల్గా ఒప్పుకోవడానికి రీజన్ ఏంటి Nithya? What you have to say?
Actually నేను ఎక్కువ అంత థింక్ చేసి నేనేం చేయలేదు ఇంతవరకు. అందరూ ఇలా చెప్తూ ఉంటే నాకు ప్రెషర్ చాలా ఎక్కువ నా మీద ఉన్నట్టుంది, because నేను థింక్ చేయకుండా చేస్తాను films. I don't think before I take up a role or something. ఏదో నచ్చింది చేస్తాను. కానీ అందరూ ఇలా చెప్తూ ఉంటే, ఓ నిత్య చేసేదో ఉంటుంది, ఇలా పర్ఫెక్ట్ ఉంటుంది అంటే it's like pressure which I never did on my own actually. But అలాగే నేను నాకు ఒక ఫీలింగ్ నాకు అనిపించింది, ఎక్కువ మేము ఆఫ్ బీట్ are ఆఫ్గా ఉన్న ఫిలిమ్స్ చేస్తే somewhere this not it's a very small audience. So ఒక బిగ్గర్ ఆడియన్స్కి you want to perform to them, you want to communicate something to them. అయితే you have to do bigger films, you have to do more commercial films దాంట్లో. But in a commercial space I want to do good films, and that is a change I wanted to always see in the Telugu film industry and any industry, but because I love the Telugu film industry. And Shiva garu first వచ్చి చెప్పినప్పుడు he said, "Only you can do it. So I'm asking only you, you're the only one I wrote it for, and you only can do it. So I'm asking." I felt he has no option. He didn't have ఒక ఆప్షనే పెట్టలేదు. He said, "I'm just asking you." He didn't have any other option. So అది చూస్తే that conviction and the earnestness, ఆయన ఆనెస్టీ ఒకటి ఉంది, జెన్యున్గా ఈ కథ గురించి ఒక లవ్ అబౌట్ the, ఇవి రెండు చూస్తే I thought I'll do this, this will be good.
Rock on bro అంది సెలవు రోజు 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 గడిపేద్దాం life king size size size. ఒకే గదిలో ఉక్కపోత చాలు చాలు చాలు.
ఎక్కడ చేశారు సార్ సాంగ్ అది? చాలా బాగుంది ఆ location, water falls, Kerala, Munnar.
That's in Kerala. కేరళలో. yeah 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 తిరుగుతూ ఉన్నాం. That's the best shoot అది ఈ సినిమా.
కాదు, అక్కడికి వెళ్ళగానే బహుశా నిత్య వుడ్ have said నేను పక్కా లోకల్.
I enjoy.
Yeah,
yeah,
నిజంగా నేను ఫస్ట్ టైం నేను షూటింగ్లో ఇంత ఎంజాయ్ చేసింది. లైట్స్ లేవు అండ్ నేచర్ ఉంది, నీళ్ళు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. I was just at peace. I was so happy.
దానిలో బండి వేసుకుని వెళ్తూ ఉంటాం షూటింగ్.
అవును,
ఇక్కడ కాసేపు, మళ్ళీ ప్యాకప్, మళ్ళీ ఎక్కడో మధ్యలో వర్షం పడుతుంది సడన్గా.
అండ్ బైక్లో
I know.
Yeah, బైక్స్, ఘాట్స్, ఒక పావు గంట వర్షం పడుతుంది, మళ్ళీ అందరూ వెళ్ళిపోవాలి, చిన్న ఎక్కడో దాక్కోవాలి, మళ్ళీ వర్షం. అంటే ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి వర్షం పడుతూ ఉంటుంది.
ఓకే.
వర్షం చాలా ఎక్కువ అక్కడ and like very heavy.
yeah,
So అందరూ run under one cover and then stand under the cover,
అది exact.
సడన్గా ఉంటే అందరం కనిపిస్తాం.
wait చేసి.
సడన్గా next second there so much mist that ఈ పక్కన వాళ్ళు కనిపించవు ఇంకా. సో మధ్యలో ఎక్కడున్నారంటే కాసేపు అలా ఆగాలి.
జస్ట్ ఇలా తిరిగేసరికి complete mist, ఎవరు కనపడం,
So it's complete mist అనమాట.
ఓకే.
పెద్ద valleys కూడా మొత్తం అంతా కప్పేసి ఉంటుంది.
So it's like one of the best experiences మాకు. అంటే లైఫ్లో ఎవరికైనా అలాంటి హాలిడే వెళ్ళాలి అని ఉంటుంది.
షార్ట్
సో మాకు అయిపోయింది.
It was like a holiday.
షూట్లో
exactly, it's
It
చేసిన holiday
సో సినిమా చూసాక ప్రతి వైఫ్ హస్బెండ్ ఇంకా
was like a holiday.
అంటే మళ్ళీ అదొక ఇబ్బంది ఉందండి.
అడుగుతారు డెఫినెట్గా తీసుకెళ్ళండి అని.
అంటే అలా వెళ్తే బోర్ కొడుతుంది, అలా గుంపు వెళ్ళాలి, అంతమంది ఉండబట్టే.
ఓ okay.
సో 50 మంది వర్షం పడంగానే అందరం ఒకే టెంట్లో, స్మాల్ టెంట్లోకి ఒక 50 మంది ఇరుక్కొని.
Yeah,
So that's the beauty of it.
అదే అలా if you go in a group
group, okay, friends.
Yeah yeah exactly.
yes అందరం అలా.
will actually enjoy.
గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు.
నిత్య, మీరు Vinayaka Chavithi ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు బేసికలీ ఇంట్లో?
మా ఇంట్లో దేవుడిని బిలీవ్ చేయరు, they are atheist.
Okay.
So నేను ఇప్పటి వరకు నేను ఏ పూజలు నేను చేయలేదు, ఫస్ట్ టైం ఇక్కడ చేశాను.
Oh my God,
అదే నా ఇది కోకోనట్ కొట్టడానికి చెప్పారు, అది నాకు అది ఫస్ట్ టైం
break చేయడానికి రావట్లేదు.
రాలేదు
కదా, ఎక్స్క్యూజ్ చేశారు. Next time I will do it in the first go.
Okay, do it sir. Next cinema opening ఏమైనా ఉంటే ఆ రోజు ఖచ్చితంగా ట్రై
Please,
సరే.
చేయించండి సార్.
అసలు ఈ లోపు ముందు రిహార్సల్స్.
దాంట్లో నేను ఉంటే.
యా, అండ్ తారక్, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
యా,
మీకు ఏమైనా స్పెషల్?
మాది ఇప్పుడు కూడా, అప్పటి నుంచి ఇప్పుడు కూడా, ఇప్పుడు అందరికీ you know all your mothers take the lead. So all we do is just follow them. <laughs> So మా అమ్మగారు పూజ చేస్తారు. సో మా <laughs> oh yo please, you're welcome, you can come and see the puja at home.
I wish I had that.
But so మా అమ్మ ఎప్పుడు లీడ్ తీసుకుంటుంది అనమాట. సో ఆ పూజలు జరిగిన రోజే మా అమ్మ లీడ్ అనమాట. సో అందరం ఆవిడ వెనకాలే. సో దానికంటే మాకు చిన్నగున్నప్పుడు, because I was born and brought up in Hyderabad. So మాకు మీరు మామూలుగా ప్రతి కాలనీలో చూసుకుంటూ ఉంటే
అదే
Yeah,
వినాయకుళ్ళు.
వినాయకుడు
So when I was a kid నాకు మా మామయ్యలతో వాళ్ళందరితో కలిసి బైక్లో ఎక్కి బయలుదేరడం అనమాట. సో బిగ్గెస్ట్ వినాయకుడి దగ్గర నుంచి మొదలుపెట్టి అన్ని వినాయకులు చూడాలి. సో వినాయకుడు ఏంటంటే ఒకసారి ఒక హీమ్యాన్ వినాయకుడు చూసాం. సో లిటరల్గా హీమ్యాన్ డ్రెస్లో ఉండి ఓ వినాయకుడు, ఇంకో దగ్గర ఏమో గుహ లాంటిది వచ్చి ఆ గుహలో వెళ్తే ఎక్కడో కొలువు తీరిన వినాయకుడు. So these were very interesting. And the very famous Khairatabad వినాయకుడు.
yes.
Yeah.
So అవన్నీ చూసుకుని ఓ రౌండ్ వేసి సాయంత్రం వెళ్తే ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి వెళ్ళడం. దాని తర్వాత సాయంత్రం కాలనీలోనే అందరి దగ్గర కలెక్ట్ చేసుకొని ఒక వినాయకుడిని పెడతారు. సో ఆ వినాయకుడి దగ్గరికి వెళ్ళడం. So it was more like ఒక కాలనీ వాళ్ళందరూ ఒక కమ్యూనిటీ కిందకి ఫామ్ అయ్యి వాళ్ళందరూ అక్కడ కూర్చొని డ్యాన్సులు, పాటలు, ప్రసాదాలు. సో నేనైతే బాగా చిన్నప్పుడు ప్రసాదం కోసం వెళ్ళేవాడిని.
సో తర్వాత తర్వాత కొంచెం కొంచెం పెద్దగైన తర్వాత ఏంటంటే వినాయకుడు చూద్దామని. సో ఇప్పుడు మొత్తం ఇప్పుడు మేము కూడా పెద్దవాళ్ళం అయిపోయాం కాబట్టి సో ఇంట్లో చేసుకోవడం. ఇప్పుడు నెక్స్ట్ ఏది
రాజీవ్ గారు విన్నారా? రాజీవ్ గారు విన్నారా?
అది
రాజు, రాజు
విన్నారా?
చెప్పండి
I was a
ఏంటమ్మా రాజు,
చెప్పండి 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 పర్లేదు.
kid అంట స్టార్టింగ్ లో, ఇప్పుడేమో పెద్దోళ్ళు అయిపోయాం కాబట్టి అంట.
రాజు ఏంటి రాజు, ఏంటి రాజు, రాజు, రాజు ఏంటి?
అందుకే ఎవరో అని అడిగాను.
ఆ రాజులో ఏదో ఉంది, ఆ రాజుని బాగా క్యాచ్ చేసినట్టయితే ఏదో ఉంది. ఎస్.
దివి నుంచి దిగి వచ్చావా యాపిల్ బ్యూటీ, నిన్ను చూసి కనిపెట్టాడా న్యూటన్ గ్రావిటీ. నువ్వు పుట్టక ముందు లోకం చీకటి, నీ వెలుగే ఎడిసన్ బల్బ్ అయిందా ఏమిటి?